Good morning sir, KSR AP Properties అండి. మీరు చూస్తున్న వీడియో మన ముస్తాబాద్ అండి. ఇది ముస్తాబాద్ వెంచరు 20 ఏకర్స్ అండి. ఇది ఈ వెంచరు స్పెషల్గా చెప్పాలంటే యాక్చువల్గా ఏంటంటే ఇది రామవరప్పాడు రింగు నుంచి మీకు 6 km వస్తుందండి మన వెంచర్కి. తర్వాత ఇప్పుడు వెస్ట్ బైపాస్ ఒకటి వచ్చింది అండి. అది ఆ గన్నవరం నుంచి మన గొల్లపూడి వెళ్ళి గొల్లపూడి నుంచి అమరావతి కాజాకి కనెక్టివ్ రోడ్డు అండి. ఇది బైపాస్ ఇన్నర్ రింగ్ రోడ్ కింద కన్వర్ట్ చేశారు. మనకి ముస్తాబాద్కిను ఈ బైపాస్కి 1 km అండి ఇది వెంచర్కి. ఇది టోటల్గా గేటెడ్ కమ్యూనిటీ ప్రాజెక్ట్ అండి. ఇది మీకు దీంట్లో 20 ఏకర్స్ అండి. దీంట్లో ఓపెన్ ప్లాట్స్ అండి మొత్తం. నెక్స్ట్ హౌసింగ్ కూడా కన్స్ట్రక్షన్ చేయడానికి ప్లాన్ చేస్తున్నాము. ఈ మీకు గేటెడ్ కమ్యూనిటీ నామ్స్ ప్రకారం ఏంటంటే under ground drainage, under ground electrical, చుట్టూ కాంపౌండ్ వాళ్ళు, మీకు 40 ఫీట్ బీటీ రోడ్స్, మీకు ప్రతి ప్లాట్కి ట్యాపు, వాటర్ ట్యాంకు, మీకు మంచి ఆహ్లాదకరమైన పార్క్ ఒకటి, తర్వాత ఓపెన్ థియేటర్ ఒకటి. ఇది హౌసింగ్ ప్రాజెక్ట్ కూడా ఉందండి. KSR AP Properties అని సబ్స్క్రైబ్ చేసుకుంటే మరిన్ని వీడియోస్, మంచి మంచి ప్రైమ్ లొకేషన్లో మంచి మంచి వెంచర్స్, సిఆర్డి వెంచర్స్ చూడొచ్చండి మీరు. ఇప్పుడు మనం ఈ వెంచర్ గురించి ఇంకా స్పెషల్గా చెప్పాలంటే ఏంటంటే మీకు గన్నవరానికి ఇక్కడ 6 కిలోమీటర్లేనండి ఇక్కడ నుంచి. ఇదేంటంటే నున్నకి 5 కిలోమీటర్లు అండి. యాక్చువల్గా ఏంటంటే ఇది చాలా సెంటర్ పాయింట్ అండి. ఇది ముస్తాబాద్ అనేది సెంటర్ పాయింట్. ఇది వరకు వాడుకలో లేదండి యాక్చువల్గా కదా. దీనికి ఇప్పుడు 5 రూట్స్ కమ్యూనిటీ మన కనెక్టివ్ ఉన్నాయండి దీనికి రోడ్డు. ముస్తాబాద్ వెంచర్ అండి ఇది. మీకు రామవరపాడుకి 6 km అండి మీకు హైవేకి వెళ్ళడానికి. చాలా అంటే ఇక్కడ ప్రైమ్ లొకేషన్ అండి ఇది. ఆ ఏరియా కూడా ప్రైమ్ లొకేషన్. మనకి గన్నవరం కానీ, నున్న కానీ, మనకి ఇప్పుడు వెస్ట్ బైపాస్ కానీ, రామవరప్పాడు రింగ్ కానీ ఇది సెంటర్ పాయింట్ అండి. యాక్చువల్గా అన్నిటికీ యాక్సెస్ ఉన్న ఏరియా అన్నమాట ఇది వెంచరు. 20 ఏకర్స్ హౌసింగ్ ప్రాజెక్టు. మీకేమన్నా దీంట్లో ప్లాట్స్ కావాలి అనుకుంటే మా నెంబరు మీ స్క్రీన్ మీద రోల్ అవుతూ ఉంటుందండి. ఈ పార్క్ వచ్చేసి ఎకరం పార్క్ అండి ఇది మొత్తం టోటల్గా. బుద్ధుడి విగ్రహం కూడా, తర్వాత కిడ్స్ ప్లే జోన్ కూడా ఉన్నాయండి దీంట్లో. చుట్టూ గ్రీనరీ అండి మొత్తం, మీకు చూస్తున్నారు కదా, చాలా ఎక్సలెంట్ గా ఉంటుందండి ఈ పార్క్ ఇది. బుద్ధుడి విగ్రహం కూడా చూస్తున్నారు మీరు. వాకింగ్ ట్రాక్ అండి ఇది. వాకింగ్ ట్రాక్, చుట్టూ వాకింగ్ ట్రాక్, గ్రీనరీ అంటే ప్రైమ్ లొకేషన్ అండి. యాక్చువల్గా ప్రైమ్ లొకేషన్, మంచి వాతావరణం, మీకు మెడిటేషన్ కూడా చేసుకోవచ్చు అండి ఇక్కడ. చాలా బాగుంటది. ఒక హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకుంటే ఇక్కడ ఈ గేటెడ్ కమ్యూనిటీలో అన్ని పొందొచ్చు అండి. చక్కగా బాగుంటుందండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయగలరు. KSR AP Properties అండి. సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని వీడియోస్ కోసం. Thank you sir.